రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత నైన్ టూ మన తెలంగాణ ప్రజల తరపున నిలబడాలి కొట్లాడాలి అంటే బిఆర్ఎస్ బీజేపీ కుట్రల్ని తిప్పి కొట్టాలి రూపాలు మారుతాయి పార్టీల పేర్లు మారుతాయి ఎజెండాలు మారుతాయి జెండాలు మారుతాయి ఒకడు పొత్తు ఉంటుంది అంటాడు ఒకడు పొత్తు లేదంటాడు ఒకడు చెప్పుతో కొడతా అంటాడు ఒకడు చేత్తో కొడతా అంటాడు ఇవన్నీ ఎందుకు డ్రామాలు ఆడుతుండే కాంగ్రెస్ పార్టీని దెబ్బ తీయాలని ఎన్నికల ముందు చూడలేదా వాళ్ళిద్దరు కుట్రలు చేసి ఓట్లు చీల్చి బీఆర్ఎస్ గెలిచినా పర్వాలేదు బిజెపి ఓడినా పర్వాలేదు అని ఆ రోజు ఈ పార్టీలు ప్రయత్నం చేస్తే ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఆరు గ్యారంటీల ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం నాలుగు మూలల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించడం ఈరోజు పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు పుణ్య పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు ఇవాళ సమ్మక్క సారలమ్మ జాతరలో వేలాది లక్షలాది మంది ఆడబిడ్డలు సమ్మక్కని సారలమ్మను దర్శించుకుంటుందంటే వందలాది వేలాది బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలు అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికి వస్తున్న తెలంగాణ బిడ్డలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల రూపాయలు బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు తొందరలోనే మా ఆడబిడ్డలు కట్టెల కష్టాలు తీర్చి వాళ్ళ కన్నీళ్లు దూడవడానికి సోనియా మహిళ దీపం పథకం ఇచ్చింది నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తే మోడీ కేడీ కలిసి పన్నెండు వందల రూపాయలు చేసేది సిలిండర్ అందుకే ఎన్నికలప్పుడు మాటిచ్చినాం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు మీ ఇంటికి సిలిండర్ తెచ్చి ఇస్తామని చెప్పినాం రాబోయే వారం రోజుల్లో మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆడబిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా మీరు చెప్పండి అదే విధంగా వ్యవసాయకే ఉచిత కరెంటు కాదు పేదవాడి ఇంటికి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని పేదవాడి కరెంటు బిల్లుతో కష్టాలు పడొద్దన్న ఆలోచనతోని రెండు వందల యూనిట్ల వరకు ప్రతి పేదవాడి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి ఉచిత విద్యుత్తును ఇండ్లకు ఇవ్వాలని ఆనాడు మేము మాటిచ్చినాం వారం రోజుల్లోనే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి అని చెప్పి మా కొడంగల్ ప్రజల్ని నేను కోరుకుంటున్నా మిత్రులారా ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగిట్టుని అమలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీ విషయంలో రైతు భరోసా విషయంలో ప్రతి రైతును ఆదుకునే బాధ్యత మీకు ఆల్రెడీ రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికి రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది రాబోయే తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి రైతులకు మాట ఇచ్చిన ప్రకారం మీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత రైతుకు రుణ విముక్తి చేసి అప్పుల బాధ నుంచి తప్పించే బాధ్యత మన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చర్యలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా